Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. ఈరోజు రీడింగ్ ఏమిటంటే మీ పర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. Three of cups. మనకి స్టార్టింగ్ కార్డ్ చాలా మంచి కార్డ్ వచ్చింది. Okay, eight of wands, king of pentacles, three of pentacles, the world card, queen of wands, five of cups, the high priestess, six of wands, ace of wands, six of spades, two of cups. చాలా పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయి. Wheel of fortune, page of cups, okay, justice, eight of cups, ace of spades. మీ పర్సన్ది వెరీ డీసెంట్ లవ్ అనమాట. మీ పర్సన్ లవ్ అయితే ఈ వ్యక్తి ఏంటంటే బ్యాలెన్స్గా ఆలోచించే పర్సన్, ఏదైనా కూడా బ్యాలెన్స్గా ఆలోచించగలుగుతారనమాట. తన ఫీలింగ్స్ని ఎదుటి వాళ్ళకి చెప్పే వ్యక్తి కాదనమాట. తన లోపల ఎంత లవ్ ఉన్నా కూడా బయటకైతే షేర్ చేసుకోలేరు ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తికి మీపై లవ్ అనేది చాలా ఎక్కువగానే ఉంది. అంటే మీతో అన్నీ కూడా షేర్ చేసుకోవాలి, మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేయాలి, ఈ విధంగా తనకి చాలా ఉన్నప్పటికీ కూడా అది బయటకు చెప్పరన్నమాట. ఈ వ్యక్తి దాచుకుంటారు తన మనసులోనే. ఈ వ్యక్తికి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనే ఫీలింగ్ అయితే ఉంది. మనకి ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ విషయంలో ఈ వ్యక్తి కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట.
మీ విషయంలో చాలా లవ్ ఉంది, చాలా ఎఫెక్షన్ అనేది ఉంది ఈ వ్యక్తికి. బట్ బయటకు చెప్పలేక తన లోపలే సతమతం అవుతారనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తి ఏదైనా కూడా బ్యాలెన్స్ చేసుకోగలిగే వ్యక్తి, ఏది కూడా తొందరపడి మాట్లాడే వ్యక్తి కాదు, ఆలోచించే మాట్లాడతారు. తన బిహేవియర్ అనేది ఆ విధంగానే ఉంటుంది. చాలా డీసెంట్ పర్సన్ అనమాట. ఈ వ్యక్తికి ఏంటంటే తనపై తనకి పూర్తి కంట్రోల్ ఉంటుంది. బట్ ఈ వ్యక్తికి మీపై ఎంత లవ్ ఉన్నా కూడా బయటకు చెప్పలేక తన లోపలే దాచుకోవడానికి రీజన్ ఉందన్నమాట. ఎందుకంటే ఈ వ్యక్తిలో ఎంత లవ్ ఉన్నా కూడా ఎక్స్ప్రెసివ్ కాదు. ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా ఏది చెయ్యరనమాట. అక్కడే ఉండి చెయ్యాలా వద్దా, చెప్పాలా వద్దా అన్నట్టు ఆలోచనలు అనేవి ఉన్నాయి ఈ వ్యక్తివి. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ అయితే చాలా ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. 5 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఓవర్గా థింక్ చేస్తున్నారు. నా పార్ట్నర్ దగ్గరికి నేను వెళ్ళిన నా ఫీలింగ్స్ని నా పార్ట్నర్తో షేర్ చేసుకున్నా కూడా, లేదంటే షేర్ చేసుకోకపోయినా ఏ విధంగా ఉంటుంది ఆ సిచ్యువేషన్. మేబీ నేను నా పార్ట్నర్కి నేను నా ఫీలింగ్స్ని నేను షేర్ చేసుకుంటే కనుక అక్కడున్న సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుంది, నా పర్సన్ ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఈ విధంగా ఆలోచిస్తున్నారనమాట ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే మీ పిక్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా సోషల్ మీడియాలో ఉన్న వాటిని ఈ వ్యక్తి అయితే వాచ్ చేస్తున్నారనమాట. మీరు మీ పార్ట్నర్కి పంపే మెసేజెస్ అవ్వచ్చు, చాటింగ్, ఇవన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే కంటిన్యూగా చూసుకుంటూనే ఉంటున్నారనమాట. స్క్రోల్ చేసుకుంటూ చూసినవే చూస్తూ ఉంటున్నారు ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే. అలాగే మీరు మీ పార్ట్నర్ మాట్లాడుకున్న మాటలు కూడా ఈ వ్యక్తి అయితే మళ్ళీ వింటున్నారనమాట. పాస్ట్లో ఏవైతే మీ ఇద్దరి మధ్యన చాటింగ్ అవ్వచ్చు, కమ్యూనికేషన్ అవ్వచ్చు, ఏవైతే జరిగాయో అవన్నీ కూడా రిపీటెడ్గా వింటూనే ఉంటున్నారు ఈ వ్యక్తి. మీపై ఎంత లవ్ ఉన్నా, ఎంత ఎఫెక్షన్ ఉన్నా తన లవ్ అనేది మీకైతే షేర్ చేసుకోలేకపోతున్నారు ఈ వ్యక్తి. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తను నో కాంటాక్ట్ సిచ్యువేషన్, మీ ఇద్దరి మధ్యన ఏదైతే సపరేషన్ వచ్చిందో ఈ సపరేషన్ వల్ల ఈ వ్యక్తి తీసుకున్న డిసిజన్ ఏదైతే ఉందో నో కాంటాక్ట్ సిచ్యువేషన్, అది కరెక్టా కాదా ఈ విధంగా కూడా ఆలోచించారు.
ఆలోచిస్తున్నారు. మీ విషయం గురించి ఈ వ్యక్తి అయితే తన మైండ్లో చాలా ఎక్కువగానే థింక్ చేస్తున్నారనమాట. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వల్ల నాకు యూజ్ ఏమయ్యింది, నాకు లాభమా నష్టమా, ఈ విధంగా కూడా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి అన్నీ కూడా క్లారిఫికేషన్ చేసుకుంటారనమాట. నేను కరెక్ట్ చేశానా లేదంటే తప్పు చేశానా, ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ఇప్పుడిప్పుడే ఆలోచించడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో మీ రిలేషన్ని బ్రేక్ చేసి మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు తను చేసిందే కరెక్ట్ అని చెప్పి అనుకున్నారు. బట్ ఇప్పుడు అనిపిస్తుంది అనమాట ఈ వ్యక్తికి తను చేసింది కరెక్ట్ కాదని చెప్పి. ఎందుకంటే ఈ వ్యక్తి కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ తన లైఫ్లో హ్యాపీనెస్ ఉంది, హ్యాపీనెస్ లేదని కాదు. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, హస్బెండ్, ఇక్కడ వైఫ్ ఎవరైనా అవ్వచ్చు, లేదంటే వాళ్ళ మదర్, వేరే ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళతో హ్యాపీగానే ఉంటున్నారు. అంటే ఇక్కడ మీరు లేకపోతే వీరి జీవితం లేదు అన్నట్టు లేదు. అయినా కూడా ఈ వ్యక్తి మీ గురించే ఎక్కువగా థింక్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు కావాలి, తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా కావాలి. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు కావాలని అనిపిస్తుంది, తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా కావాలి అని చెప్పి అనిపిస్తుంది అనమాట ఈ వ్యక్తికి. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంపార్టెంటే, అలాగే మీరు ఇంపార్టెంటే ఈ వ్యక్తికి. బట్ పాస్ట్లో ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ వల్ల వాళ్ళని చూస్ చేసుకోవడం జరిగింది, మిమ్మల్ని దూరం పెట్టి. బట్ మీరు కూడా ఈ వ్యక్తికి ఇంపార్టెంట్ పర్సనే. అలాగే ఇక్కడ ఈ వ్యక్తికి అన్నీ తెలుసు, మీ పార్ట్నర్ని మీరు మిస్ అవుతారు అని చెప్పి ఈ సిచ్యువేషన్ అంతా కూడా తెలిసే చేశారనమాట. అంటే ఇక్కడ ఈ సపరేషన్లో మీరు ఏ విధంగా సఫర్ అవుతారు ఏంటి ఇవన్నీ కూడా ఈ వ్యక్తికి క్లియర్గా తెలుసు, తెలిసే చేశారు. మీరు కూడా సఫర్ అవుతారు అని చెప్పి బాధ ఉన్నా కూడా పాస్ట్లోని. బట్ ఇప్పుడు ఈ వ్యక్తికి ఏమనిపిస్తుందంటే మీకు ఒక మెసేజ్ చేయాలి, ఒక కాల్ చేయాలి అని చెప్పి అనిపిస్తుంది అనమాట. బట్ చేస్తే రిప్లై వస్తుందా రాదా అనే డౌట్ కూడా ఈ వ్యక్తికి ఉంది. అంటే ఇన్ని రోజులు బ్రేక్ తర్వాత నేను ఇప్పుడు మెసేజ్ చేస్తే కరెక్టా, ఈ విధంగా కూడా ఆలోచిస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తికి మీకు మెసేజ్ చేయాలని ఉంది, కాల్ చేయాలని ఉంది, బట్ ఇవన్నీ కూడా థింకింగ్ మాత్రమే. తన నుంచి కాల్ వచ్చినా లేదంటే మెసేజ్ వచ్చినా ఏ విధంగా రియాక్ట్ అవుతారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. చెప్పాను కదా, ఈ వ్యక్తి అన్నీ కూడా ఆలోచనలే ఉంటాయి. చాలా ఓవర్గా థింక్ చేశారు ఈ వ్యక్తి అయితే.
మీ ఆలోచనలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ వ్యక్తికి. ఎందుకంటే మేబీ ఈ వ్యక్తి నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వచ్చినా కూడా మీరు ఈ వ్యక్తిని ఏమైనా అడుగుతారేమో, దానికి ఈ వ్యక్తి దగ్గర ఆన్సర్ లేదు. ఈ విధంగా కూడా ఆలోచిస్తున్నారనమాట. లాస్ట్లో ఈ వ్యక్తి తన ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళకి ఎక్కువగా ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం కానీ వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించి వాళ్ళకి ఇంపార్టెంట్ ఇచ్చి మిమ్మల్ని దూరం పెట్టారు. మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు కదా. మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీరు ఎంత బాధపడుతున్నా కూడా ఈ వ్యక్తి తన కెరియర్ తన స్వార్థం అని చెప్పి చూసుకుని ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. మీ ఇద్దరి మధ్యన ఏవైతే ఉన్నాయో ఆ హ్యాపీ మూమెంట్స్ అవ్వచ్చు, ఎమోషనల్ బాండింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీరిద్దరు కూడా ఎంత మంచిగా కమ్యూనికేషన్ చేసుకున్నా, మీరు ఒకరికి ఒకరు అన్నీ షేర్ చేసుకున్నా, ఎంతో క్లోజ్గా అటాచ్మెంట్గా ఉన్నా కూడా ఈ వ్యక్తి అవన్నీ కూడా ఎండ్ చేసి తన స్వార్థం చూసుకుని ఇక్కడ వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు కదా ఈ వ్యక్తి. అంటే ఇక్కడ థర్డ్ పర్సన్స్, ఇక్కడ రొమాంటిక్ పార్టీ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ గురించి సొసైటీ గురించి కూడా ఈ వ్యక్తి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టారు. మీతో ఉన్న రిలేషన్ అంతటిని కూడా ఈ వ్యక్తి ఎండ్ చేసేసారు. ఎండ్ చేసి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు కదా. ఇప్పుడు అదే ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళకి హానెస్ట్గా ఉండాలి అని అనుకున్నారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ ఈ వ్యక్తికి మీపై లవ్ ఉన్నా కూడా సొసైటీ గురించి తీసుకున్న నిర్ణయం అనమాట. ఈ వ్యక్తి వాళ్ళ గురించి తన సంతోషాన్ని కూడా వదులుకున్నారు. మీతో తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అని చెప్పి తెలిసినా కూడా, తను కూడా ఎంతో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారనమాట, వాకౌట్ అయిపోయారు. మనకి 2 కార్డ్స్ వచ్చాయి పాస్ట్లోని. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ పార్ట్నర్ వల్ల, మీ పర్సన్ వల్ల JUSTICE అనేది జరుగుతుంది. బట్ మీకు మాత్రం ఆ JUSTICE అనేది జరగలేదు అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళకి ఈ వ్యక్తి అయితే JUSTICE చేశారనమాట. మీకు మాత్రం చేయలేదు, ఈ వ్యక్తి అన్యాయం చేశారు, అదే ఆలోచిస్తున్నారు. తన వల్ల మీ లైఫ్ అనేది ఈ విధంగా అన్యాయం అయిపోయింది అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట.
అంటే ఇక్కడ మీతో ఎంత లవ్ ఉన్నా కూడా, మీపై ఎంత ఎఫెక్షన్ ఉన్నా, మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకున్నా తన లైఫ్ అనేది మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. తను ఏదైనా కూడా మీతో మాత్రమే షేర్ చేసుకోగలరు అని అనుకున్నా కూడా ఈ వ్యక్తికి ఉన్న కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వల్ల ఈ వ్యక్తి పాస్ట్లో ఆ విధంగా చేయక తప్పలేదనమాట కొంతమంది విషయంలో అయితే. ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి మీ విషయంలో అయితే చాలా ఎమోషనల్గా ఉన్నారు. మీరు కూడా అంతే ఎమోషనల్గా అయితే ఉన్నారనమాట. సేమ్ ఒకే ఎనర్జీలో ఇద్దరు కూడా ఉన్నారనమాట. మీ పార్ట్నర్ విషయంలో మీరు ఎంత ఎమోషనల్గా ఉన్నారో ఈ వ్యక్తి మీ విషయంలో అంతే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తికి మీరంటే చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, బట్ అయినా కూడా మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే మిస్ అవుతున్నారు. అదే ఆలోచిస్తున్నారనమాట ఈ వ్యక్తి. మీకు మీ పార్ట్నర్కి ఎనర్జీస్ అనేవి ఎక్స్చేంజ్ అవుతున్నాయి అనమాట. అంటే మీరు ఏవైతే ఆలోచిస్తున్నారో మీ పార్ట్నర్ కూడా సేమ్ అవే ఆలోచిస్తూ ఉన్నారనమాట. సేమ్ ఎనర్జీలో సేమ్ టైప్ ఆఫ్ థాట్స్తో అయితే ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మీ విషయంలో ఏదైతే చేశారో అది చేయకుండా ఉండవలసింది అని అనుకుంటున్నారనమాట ఈ వ్యక్తి, అని ఆలోచిస్తున్నారు, ఫీల్ అవుతున్నారు కూడా ఈ వ్యక్తి. మీ పర్సన్ ఆలోచనలు, తన ఫీలింగ్స్ అయితే మీ విషయంలో అయితే చాలా సాడ్గా ఉన్నాయి. చాలా బాధలో అయితే మీ పార్ట్నర్ అయితే ఉన్నారనమాట తను చేసిన పనికి మీ విషయంలో. ఎందుకంటే మీ పార్ట్నర్కి తెలుసు మీరిద్దరూ కూడా డివైన్ కపుల్స్. అంటే మీ పార్ట్నర్కి మీరే రైట్ పర్సన్ అని చెప్పి ఈ వ్యక్తికి తెలుసు. మీ రిలేషన్ ఏదైతే ఉందో అది రాసిపెట్టి ఉండడం వల్ల జరిగింది, మీరిద్దరూ కూడా కలిసారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. మీరు మీ పార్ట్నర్ ఆలోచనలు అనేవి కూడా ఎప్పుడు కూడా ఈక్వల్గా ఉంటాయి, ఎప్పుడు కూడా ఈక్వల్ ఎనర్జీలోనే ఉంటారనమాట ఇద్దరు కూడా. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఉండదు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ ఇద్దరి మధ్యన ఈ సపరేషన్ అనేది రాసిపెట్టి ఉంది, అందుకే జరిగింది. ఎందుకంటే మేము డివైన్ వల్ల కలిసిన బంధం మాది, మేము ఆ విధంగానే కలిసాము, డివైన్ కలపడం వల్లే కలిసాము అని ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు, మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి అవకాశం దొరికితే మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఎందుకంటే మీతో ఉంటేనే తన లైఫ్ అనేది ఈ విధంగా సక్సెస్ అవుతుంది. ఇలా సక్సెస్ అవ్వాలి అంటే ఇక్కడ మీతో రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి.
న్యూ బిగినింగ్ చేస్తేనే తన లైఫ్ అనేది ఈ విధంగా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి మళ్ళీ మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా మీరు ఉంటేనే హ్యాపీనెస్ అనేది ఉంటుంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ వ్యక్తికి మీ మాటలు కూడా చాలా బాగా నచ్చుతాయి. బట్ మీకు జస్టిస్ చేయలేకపోయాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తికి పాస్ట్లో ఏది మంచి ఏది చెడు, తను చేసింది కరెక్టా రాంగా అనేది కూడా అర్థం కాలేదు, ఆలోచించలేదన్నమాట. ఏదైనా పర్వాలేదు అన్నట్టు ఈ వ్యక్తి అయితే తను చేసిందే కరెక్టా అని చెప్పి అనుకున్నారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఇప్పుడైతే ప్రతిదీ కూడా తన లైఫ్లో పాస్ట్లో ఏదైతే చేశారో అదంతా కూడా కరెక్టా కాదా, తను చేసింది రైటా, ఈ విధంగా పదే పదే ఆలోచించుకుంటున్నారనమాట. ఆలోచించుకుని తను ఏదైతే చేశారో అది తప్పు, తను ఆ విధంగా చేసి ఉండకపోతే బాగుండు, ఎందుకంటే నేను నా పార్ట్నర్కి నేను జస్టిస్ అనేది చేయలేకపోయాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. చూసారు కదా, మనకి కార్డ్స్ అనేవి కూడా చాలా యాక్యురేట్గా వచ్చాయి. అన్నీ కూడా న్యూ బిగినింగ్ కార్డ్స్ వచ్చాయి. మీతో షేర్ చేసుకోవడం రిలేషన్ని న్యూ బిగినింగ్ కార్డ్స్ అయితే మనకి చాలా ఎక్కువే వచ్చాయి. మనకి ఏవైతే ఉన్నాయో మీ ఇద్దరి మధ్యన అవన్నీ ఎండ్ చేసి న్యూ బిగినింగ్ చేసుకోవాలి. మీతో ఉంటేనే తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఈ విధంగా సంతోషంగా సెలబ్రేషన్స్తో ఉంటుంది. తనకి నచ్చిన లైఫ్ అనేది తనకి దొరుకుతుంది. ఏదో ఒక రకంగా మీ రిలేషన్ అనేది సక్సెస్ చేసుకోవాలి. మిమ్మల్ని క్షమించమని అడగాలి. మీ దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేసుకోవాలి. మిమ్మల్ని ఒప్పించాలి. రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసుకుంటేనే తన లైఫ్ అనేది గ్రోత్ ఉంటుంది.
తను పాస్ట్లో ఏదైతే చేశారో అదంతా కూడా తప్పు. నా పర్సన్ దగ్గరికి నేను అన్నీ కూడా వెళ్ళి షేర్ చేసుకోవాలి, తనతో ఒక్కసారైనా మాట్లాడాలి. నా బాధ ఏదైతే ఉందో, నా పర్సన్ విషయంలో నేను ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నానో అవన్నీ కూడా నేను షేర్ చేసుకోవాలి తనతోటి. నేను తనతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి, నేను తనకి జస్టిస్ చేయాలి. ఎందుకంటే నేను జస్టిస్ చేయలేకపోయాను. ఇంత పాజిటివ్గా అయితే మీ పార్ట్నర్ అయితే ఆలోచించారనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా ఎంత పాజిటివ్ కార్డ్స్ వచ్చాయో మనకి. మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారనమాట. మీ విషయంలో తన ఆలోచనలన్నీ కూడా ఇప్పటి వరకు ఒక రకంగా ఉన్నాయి, బట్ ఇక్కడ ఈ ఎనర్జీస్లో అయితే ఒక రకంగా ఉన్నాయన్నమాట. చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఏదో ఒక రకంగా మీ రిలేషన్కి మీకు కూడా జస్టిస్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మనకి యూనివర్స్ అయితే చాలా పాజిటివ్ కార్డ్స్ అనేవి ఇచ్చారనమాట. చాలా యాక్యురేట్గా రీడింగ్ అనేది వచ్చింది మనకి. మీ పర్సన్ సైడ్ నుంచి మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చిందనమాట. మూన్ ఎనర్జీస్ కూడా చెక్ చేయొచ్చు. ఫ్యూచర్లో అయితే మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. మనకి కార్డ్స్ కూడా సేమ్ అవే వచ్చాయి కదా, ఎక్కువగా న్యూ బిగినింగ్ కార్డ్స్ వచ్చాయి మనకి అన్నీ కూడా. మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ మీరు హ్యాపీగా ఉన్నారా, మీ హెల్త్ అనేది బాగుందా లేదా, మీరు ఏ విధంగా ఉన్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారా లేదా, ఈ విధంగా మీ గురించి అయితే ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. వ్యక్తికి చాలా లవ్ ఉంది మీ మీద, బట్ ఇక్కడ సిచ్యువేషన్ బట్టి మీ రిలేషన్కి జస్టిస్ చేయలేదనమాట. మీరు బాగుండాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే కోరుకుంటున్నారు. మిమ్మల్ని దూరం పెట్టినా కూడా మీ హెల్త్ గురించి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. మీ పార్ట్నర్ ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో మీ రిలేషన్ గురించి ఏదో ఒక స్టెప్ అనేది తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఈ వ్యక్తికి అయితే మీరు తన లైఫ్లోకి యాక్సెప్ట్ చేస్తారు అనే నమ్మకం అయితే ఉంది మీ పర్సన్కి. ఎందుకంటే ఇక్కడ మీ ఎనర్జీస్ తనకి బాగా అందుతున్నాయి. మీరు మీ పర్సన్ని తలుచుకోవడం కూడా ఈ వ్యక్తికి అయితే తెలుస్తుందన్నమాట.
మీరైతే మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది అని చెప్పి వెయిటింగ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ కూడా మీకు కమ్యూనికేషన్ చెయ్యాలి అని చెప్పి డిసైడ్ అయ్యారనమాట. చూసారు కదా, మనకి రీడింగ్లో కూడా అదే వచ్చింది, మూన్ ఎనర్జీలో కూడా మనకి అదే ఎనర్జీ అనేది వచ్చిందనమాట. మీ పార్ట్నర్ మెసేజెస్ ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు. నన్ను క్షమించవా ప్లీజ్ అని చెప్పి అడుగుతున్నారు ఈ వ్యక్తి. నిన్ను వదిలి నేను చాలా తప్పు చేశాను, నన్ను మన్నించవా. నీతో మాట్లాడాలి, నిన్ను ఒక్కసారి చూడాలి అని ఉంది, క్షమించమని అడగాలని ఉంది. సేమ్ మీ పర్సన్ కమ్యూనికేషన్, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని క్షమించమని అడగాలి. సేమ్ మనకి మెసేజెస్ కూడా అదే వచ్చింది. ఈ వ్యక్తికి అయితే మీ రిలేషన్ని JUSTICE చేయలేదు అని చెప్పి చాలా బాధ ఉంది. నేను హ్యాపీగా లేను, నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే అంటున్నారు. మీ పార్ట్నర్ అయితే మీ గురించి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీరు తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి జనరల్ రీడింగ్ చేసేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకుని యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకోవాలి అన్నమాట. ఏంజల్ సజెషన్ కూడా తెలుసుకోవచ్చు ఒకసారి. ఎస్, మీ పార్ట్నర్ అయితే అన్లక్కీ, మీరు వరి అవ్వద్దు, తనే అన్లక్కీ మిమ్మల్ని దూరం పెట్టినందుకు. కొన్ని నెలల్లో మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి అయితే వస్తారు, వెయిట్ చేయండి. బట్ ఇదైతే రైట్ టైం అయితే కాదు. ఎస్, మీరైతే రెడీగానే ఉన్నారు, బట్ మీ పార్ట్నర్ వచ్చే టైం అనేది ఇప్పుడు కాదు. ఎందుకంటే మీ పర్సన్కి మిమ్మల్ని మిస్ చేసుకోవడం వల్ల తనే అన్లక్కీ అని చెప్పి బాగా తెలుసుకోవాలి. మీకు ఇంకా ఏవైనా ఉంటే మమ్మల్ని అడగండి అని చెప్పి ఏంజల్స్ అయితే చెప్తున్నారన్నమాట. పర్ఫెక్ట్ టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో మీ పార్ట్నర్ని మీ దగ్గరికి అయితే పంపిస్తారు. అప్పుడు మీరైతే కాంప్రమైజ్ అవ్వండి, రికవరీ అనేది రిలేషన్ అనేది జరుగుతుంది అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తప్పకుండా ఈ పాజిటివ్ ఎనర్జీని అందరూ కూడా I claim it అని చెప్పి కామెంట్ చేయండి. Thank you for watching friends.